ప్రభుత్వ పాఠశాలల్లో యాజమాన్య కమిటీ ఎస్ఎంసి ఎన్నికలు నిర్వహించారు. ఈ యాజమాన్య కమిటీ మీటింగ్కి సంబంధించిన ఏర్పాట్లను విద్యాశాఖ అధికారులు దగ్గరుండి నిర్వహించారు. జిల్లాలోని 2449 పాఠశాలల్లో ఎస్ఎంసి ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహించేందుకు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎంఈఓలు ప్రధానాధ్యాపకులకు మార్గదర్శకం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో యాజమాన్య కమిటీ ఎస్ఎంసి ఎన్నికలను నిర్వహించగా కొన్ని చోట్ల వాదనలకు దారితీసింది. ఎన్నిక ఏర్పాట్లు చేసిన విద్యాశాఖ అధికారులే వాటిని సద్దుమణిగేలా చేశారు. జిల్లాలో 2449 పాఠశాలల్లో ఎస్ఎంసి ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహించేందుకు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎంఈఓలు ప్రధానోపాధ్యాయులకు మార్గదర్శకం చేశారు. ఎస్ఎంసి ఎన్నికలు ప్రతి తరగతి నుంచి ముగ్గురేసి సభ్యులను ముందుగా ఎన్నుకుంటారు. వీరిలో ఇద్దరు మహిళలు తప్పనిసరిగా ఉండాలి. మధ్యాహ్నం 1:30 నుండి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు నిర్వహించారు. ప్రతి తరగతి నుంచి ఎన్నికైన మొత్తం 15 మంది సభ్యులతో ఒకరిని చైర్మన్గా, మరొకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. సాధారణంగా ఈ ఎన్నికలను అభ్యర్థి పేరు చెప్పాక చేతులు ఎత్తటం లేదా మూజువాణి విధానం ద్వారా ఎన్నుకుంటారు. ప్రతికూల పరిస్థితుల్లో బ్యాలెట్ ద్వారా కూడా ఎన్నికలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు చైర్మన్, వైస్ చైర్మన్లు ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. ఇక 3 గంటల నుంచి 3 గంటల 30 నిమిషాల మధ్య మొదటి కమిటీ సమావేశం నిర్వహిస్తారు. ఈ సమావేశంలో ఇద్దరు కో ఆప్షన్ సభ్యులను నియమిస్తారు. ఈ ప్రక్రియ అంతా విద్యాశాఖ జారీ చేసిన పత్రాలను పూర్తి చేసి ఎంఈఓలకు అందచేయాలి. యాజమాన్య కమిటీ ఎన్నికలను కూడా కొన్ని గ్రామాల్లో అధికార ప్రతిపక్ష నాయకులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన నాడు నేడు పనులు నిర్వహించిన నాయకులు తమ బండారం బయటపడుతుందనే ఉద్దేశంతో ఈసారి కూడా ఎస్ఎంసీని తమ అధీనంలో ఉంచుకునేందుకు ప్రయత్నించారు. మరికొందరైతే మధ్యాహ్న భోజనం నిర్వాహకులను, ఆయాలను తొలగించకుండా తమ అనునాయులను కొనసాగించాలంటే ఎస్ఎంఈలో తాము కీలకంగా ఉండాలని భావించారు. ఈ నేపథ్యంలో ఎస్ఎంసీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఈ క్రమంలో సమస్యాత్మక గ్రామాల జాబితాలను ఎంఈఓలు సేకరించి పోలీసులకు అందజేశారు. ఆయా గ్రామాల్లో అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని ఎచ్చెర్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ అవతారం తెలిపారు.
శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ పాఠశాల యాజమాన్యం కమిటీ అయితే ఈరోజు శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ పూర్తి ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పొచ్చు. మనం ప్రస్తుతానికి ఆ ఎచ్చెర్ల పోలీస్ క్వార్టర్స్ హై స్కూల్లో వద్ద ఉన్న హై స్కూల్ వద్ద ఈరోజు కమిటీ ఏ విధంగా చేస్తుందో మనం స్పష్టంగా చూడొచ్చు. పూర్తిగా తల్లిదండ్రులు కూడా వచ్చి ఆ కమిటీ చైర్మన్కి ఆమోదం తెలిపేందుకు వాళ్ళ యొక్క సీట్లు ఆసీనయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా వీళ్ళంతా కూడా 10:30కే ఇక్కడ చేరుకొని ఈ పాఠశాలకి పూర్తిగా కమిటీకి మద్దతు తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు చెప్పొచ్చు. ఇక్కడైతే స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపాల్, అదేవిధంగా ఆ పాఠశాలకు సంబంధించిన టీచర్లు అంతా కూడా పూర్తిగా వీళ్ళకి ఏర్పాట్లు అయితే చేశారు. అయితే జిల్లా అధికారులు కూడా, జిల్లా విద్యాధికారులు కూడా వీళ్ళకి టెలికాన్ఫరెన్స్తో ఏ విధంగా చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళకంతా కూడా 1:30 నుంచి 2 గంటల వరకు చైర్మన్ ఆర్ వైస్ చైర్మన్ని ఎన్నుకుంటారు. అదేవిధంగా 2 గంటల నుంచి 3 గంటల వరకు కూడా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి కూడా ఉంటుందని కూడా మనకి ఇప్పుడున్న ఆదేశాల మేరకు అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని సమస్యాత్మక గ్రామ స్కూల్లో కూడా పూర్తిగా పోలీసు యంత్రాంగంతో పాటు బ్యాలెట్ బాక్సులు కూడా ఓటింగ్ నమోదు చేసే పరిస్థితులు కూడా జిల్లాలో కనిపించాయి. దాదాపుగా 2500 పాఠశాలల జిల్లాలో ఉన్నప్పటికీ కూడా ఈ పాఠశాల అన్నిటి కూడా ఈరోజు పూర్తిగా ఆ ఓటింగ్ అయితే ప్రాతిపదికతో కమిటీ చైర్మన్ ఎన్నుకో పరిస్థితి ఉంది. అయితే శ్రీకాకుళం జిల్లాలో అతి చేరువలో ఉన్న ఎచ్చెర్ల మండలం ఆ యొక్క పోలీస్ క్వార్టర్స్ హై స్కూల్లో అయితే కమిటీ ఎన్నుకున్నారు. అయితే మనతో పాటు చైర్మన్ గారు కూడా ఉండే పరిస్థితి అయితే ఉంది. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి, మీరు కొత్తగా నూతనంగా ఎన్నికయ్యారు కదా, ఏంటి ఈ యొక్క పాఠశాలకు మీరు ఏం చేయబోతున్నారు త్వరలో?
చాలా ఆనందంగా ఉందండి. ఈ పాఠశాల విషయంలోకి వచ్చేస్తే వెనుకబడిన పిల్లలందరికీ కూడా ప్రత్యేక క్లాసులు ఏర్పాటు చేయడానికి నేను శ్రద్ధ వహించి ప్రిన్సిపాల్తో మాట్లాడి, క్లాస్ టీచర్స్తో మాట్లాడి ఒక అరగంట గంట ఎక్స్ట్రా తీసుకోమని చెప్పడం తలుచుకుంటున్నాను నా వరకు అయితే. అలాగే మిగతా పిల్లలు కూడా బాగా ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే ఆ ఎగ్జామ్స్ పరంగా కూడా వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మిగతా ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ ప్రవర్తన కూడా కేర్ తీసుకోమని చెప్పి నేను చెప్పదలుచుకుంటున్నాను. దానివల్ల స్కూల్ని కొంచెం డెవలప్ చేద్దామని, స్కూల్కి వచ్చే విధులు ఇవన్నీ కూడా సక్రమంగా ఉండేటట్టు కూడా చూసుకుందామని చూస్తున్నాను. అలాగే ఈ స్కూల్లో చదివిన ఇంతకుముందు బాగా చదివిన పిల్లలందరూ ఎంతోమంది పేరు ప్రఖ్యాతిగా ఉన్న ఉద్యోగ రీత్యాలో ఉన్నారు కనుక వాళ్ళతో పాటు మాట్లాడి ఈ స్కూల్కి ఏదో విధంగా సహాయం చేయమని చెప్పి మేము వాళ్ళని ప్రాధేయపడతాం. అలాగే ఈ స్కూల్ని డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నాను.
అంటే గత ప్రభుత్వం అంటే ప్రభుత్వాన్ని నేను వెక్కిరించట్లేదు, కానీ గత ప్రభుత్వం చేసిన నాడు నేడు చాలా అవకతవకలు జరిగాయని కూడా తెలుస్తుంది. దీనిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ స్కూల్లో అయితే అటువంటివి ఏం కనిపించలేదండి. నేను చైర్మన్గా ఉన్నా లేకపోయినా మా పాప 6th class నుంచి ఇక్కడ చదువుతుంది, ఇప్పుడు 8th class చదువుతుంది. అటువంటి నేను అబ్జర్వ్ చేశాను కానీ అటువంటి బిల్లులు గట్ట కానీ ఇంకేమైనా విధి విధానాలు కానీ అయితే మాత్రం మా దృష్టిలోకి ఏం రాలేదు. ఇప్పటి వరకు అయితే ఈ స్కూల్ గురించి ఎటువంటి బ్యాడ్ ఇది ఒపీనియన్ కూడా ఇట్లా లేదండి.
ఈ స్కూల్లో ఏంటి ఎక్కువ మీరు గుర్తించారు, సమస్యలు ఏం గుర్తించారు?
సమస్యలు అంటే స్టూడెంట్స్ అనేవారు ఏంటంటే టీచర్స్ చెప్పకుండా బయటకు వెళ్ళిపోవడం చేస్తున్నారండి. అందులో ఎక్కువగా అబ్బాయిలు ఒక 2 క్లాసులు 3 క్లాసులు ఉంటారు. టీచర్ మారే టైంకి టీచర్ వచ్చే టైంకి గ్యాప్ ఒక 5 నిమిషాలు గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో అబ్బాయిలు ఏమంటే బయటకు వెళ్ళిపోవడం, అదొకటి కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది కనుక అదొకటి తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళ విధి విధానాలు చూస్తే ఈ పిల్లలు పాడైపోతున్నారు. అది కూడా కొంచెం కంట్రోల్ చేయొద్దామని చూస్తున్నాను.
రైట్, మొత్తం మీద చూసుకుంటే ఈ యొక్క నూతనంగా ఎన్నికైన చైర్మన్ పూర్తిగా స్కూల్ అభివృద్ధికి అయితే పాటుపడతారని చెప్తున్న పరిస్థితి. మరొక పరిస్థితి అయితే మనకి ఇక్కడ జరజాముకు చెందిన ఇక్కడ అయితే ఉన్నారు. ఈయన గతంలో ఎంపీపీ స్కూల్లో కూడా చాలా అభివృద్ధిగా అయితే ఉండే చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, వైస్ చైర్మన్ గారిని ఎన్నికయ్యారు కదా, ఎలా ఉంది? మీరు ఈ పాఠశాలకు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేనైతే యాక్చువల్గా స్కూల్లోకి రావడానికి ఇష్టం అంటే యాక్చువల్గా నేను స్కూలు మంచితనానికి, పిల్లలు భవిష్యత్తు కోసం కృషి చేయడానికి ముందుకు వచ్చాను. వైస్ చైర్మన్గా నిలబడే అవకాశం నాకు వచ్చింది కావున దీనికి ముందుకు తీసుకెళ్ళడానికి నేను అభిప్రాయపడుతున్నాను. అంతే సార్.
ఇది మొత్తం మీద చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ యొక్క కమిటీ చైర్మన్లు అయితే వైస్ కమిటీ చైర్మన్లు అయితే నియామకం అయితే జరుగుతుంది. దాదాపుగా ఈరోజు అంతా ఈ ప్రక్రియ అయితే పూర్తి చేసే పరిస్థితి అయితే జిల్లా యంత్రాంగం కూడా కట్టుదిట్టమైన చర్యలు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా ప్రశాంతంగా జరిగే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇటు పైడిభీమవరం నుంచి అటు ఇచ్చాపురం వరకు కూడా ప్రతి పాఠశాల 2450 పాఠశాలలో కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఇప్పుడు పూర్తిగా ఈ కమిటీ చైర్మన్లు అయితే నియామకం అయిపోయినప్పటికీ కూడా కొంతమంది కొన్ని స్కూళ్ళు అయితే పూర్తిగా పేరెంట్స్ లేకపోయే పరిస్థితి కూడా కనిపించి ఏకగ్రీవంగా కూడా చైర్మన్ వైస్ చైర్మన్ చేసే పరిస్థితి కూడా కనిపించాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు జస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.